అందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో స్టాక్ మార్కెట్కి సంబంధించి అంటే మనకి మ్యూచువల్ ఫండ్ కూడా మరి దీని కేటగిరీలోకే వస్తుంది కాబట్టి ఎవరైతే లంసంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో, ఎవరైతే ఎస్ఐపి ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వీరందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే వీడియో అనమాట ఇది. ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీకు యూజ్ అయింది అనుకున్నట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీ అందరికీ తెలుసు, ఈ వీడియో క్లిక్ చేసిన ప్రతి ఒక్కరికి తెలుసు స్టాక్ మార్కెట్ అంటే మ్యూచువల్ ఫండ్తో సహా ఏ విధంగా డౌన్ఫాల్ అయిందో. అక్టోబర్ 19, 1987 స్టాక్ మార్కెట్లో ప్రపంచంలోనే మరి అత్యంత చెత్త రోజుగా పరిగణించబడుతుంది. ఆ రోజు మరి చూసుకున్నట్లయితే డౌ జోన్స్ ఒక ట్రెండింగ్ సెన్సేషనల్ 22% కంటే ఎక్కువగా అయితే పడిపోయింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ విధానాలు మరి చూసుకున్నట్లయితే మరోసారి ప్రపంచానికి 1987 లాంటి బ్లాక్ మండేను చూపించవచ్చని కూడా నిపుణులైతే అంటున్నారు. మరి ఒక్క రోజులోనే దాదాపుగా చూసుకున్నట్లయితే మరి 4% పైగా మనకి ఏంటంటే డౌన్ఫాల్ అనేది కనిపిస్తుంది. మరి ఇంతవరకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ కొన్ని సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇటువంటి రోజు అయితే కొంతమంది చూసి ఉండరు. మరి మీలో ఎంతమంది ఇలాంటి రోజు చూసారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మార్కెట్ అనేది ఇంత దారుణంగా పడిపోతుందా అని ఈరోజు చాలామంది అయితే గమనించి ఉండవచ్చు. సిఎన్బిసి మరి చూసుకున్నట్లయితే మ్యాడ్ మనీ హోస్ట్ హార్వర్డ్లా గ్రాడ్యుయేట్ జిమ్ క్రామర్ ఏప్రిల్ 7 మరి చూసుకున్నట్లయితే సోమవారం స్టాక్ మార్కెట్ తెరిచినప్పుడు ఆ రోజు 1987 నాటి బ్లాక్ మండే లాగే ఉంటుందని కూడా హెచ్చరించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ వాణిజ్య యుద్ధం సంక్షోభాన్ని పరిష్కరించకపోతే కనుక మరి యొక్క ఏదైతే మార్కెట్లో పెద్ద విపత్తు అయితే సంభవించవచ్చని కూడా ఆయన అంటున్నారు. 1987లో బ్లాక్ మండే 3 రోజుల మరి చూసుకున్నట్లయితే 3 రోజుల వరకు కూడా డౌన్ఫాల్ అనేది కనిపించింది. ఈ యొక్క క్షీణత తర్వాత ఒకే రోజులో 22% భారీ తగ్గుదల చూసిందన్న మరి క్రామర్ చెప్పారు. మరి చూసిందని కూడా ఈ విషయాన్ని అయితే తెలియజేశారు. ప్రస్తుత పరిస్థితిని బట్టి చూసుకున్నట్లయితే ఎటువంటి జోక్యం చేసుకోకపోతే కనుక ఇలాంటి వినాశనం మళ్ళీ జరగవచ్చని కూడా కామెంట్ చేస్తున్నారు. మరి ఈరోజు షేర్ మార్కెట్ చూసి ఇప్పటికే చాలామంది తలలు అయితే పట్టుకుంటున్నారు. అసలు ఇన్వెస్ట్మెంట్ కొత్తగా చేసిన వాళ్ళకైతే అసలు బుర్ర పని చేయడం లేదు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని అదేవిధంగా కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసినట్లయితే, లంసం ఎవరైనా పెట్టుబడి పెట్టినట్లయితే మీలో చాలామంది ఉండి ఉండొచ్చు. ఇప్పటికే వీడియో చూస్తున్న వాళ్ళలో ఎస్ఐపి చేసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు, అదేవిధంగా లంసం పెట్టిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. మరి మీలో ఎంతమంది ఒక మార్కెట్ చూడంగానే ఇంతవరకు ఇంత దారుణంగా పడింది నేను ఎప్పుడు చూడలేదని మీలో ఎంతమంది అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అది కూడా మీరు ఎప్పటి నుంచి ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేశారు, మీరు ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందనేది కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేసినట్లయితే వేరే వారికి కూడా ఇది ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి.